You know it, you know it.
Hi, hello, నమస్తే, welcome back to our channel Ravikrishna diaries అండి. నేను మా అమ్మతో వడకర్రీ పోస్ట్ చేశాను కదా రీసెంట్ వీడియో. ఆ వీడియో పోస్ట్ చేయగానే నేను హాస్టల్లో ఉండే ఫ్రెండ్స్ ఇంకా Hyderabad లో ఉండే ఫ్రెండ్స్ నన్ను అడిగారనమాట. నేను జాబ్ చేసేటప్పుడు ఆఫీస్లో కొలీగ్స్ వాళ్ళందరూ అడిగారు kakarakaya fry అమ్మతో చేయించి చూపించమని. ఎందుకంటే ఇది kakarakaya fry అనేది వన్ డే తినేసేది కాదండి, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అందరూ టేస్ట్ చేస్తారు కదా నేను తీసుకెళ్ళినప్పుడు, అది చాలామందికి నచ్చేదనమాట. నాకు అప్పట్లో తెలిసేది కాదు, అంటే ఆ కాకరకాయ ఫ్రై అందరూ చేసుకుంటారు అనేదే ఉండేది. ఎప్పుడైతే నేను ఏమంటారు కాలేజ్కి వెళ్తాం కదా, కాలేజ్ హాస్టల్కి, అప్పటి వరకు టెన్త్ క్లాస్ వరకు మనం బావిలో కప్పలం అనమాట. అంటే ఏం తెలియదు కదా మనకు అప్పుడు. ఫస్ట్ టైం తీసుకెళ్తే అందరూ ఇలాగే చేసుకుంటారు అనుకుంటాం కదా మనం. తీసుకెళ్ళి టేస్ట్ చేసిన తర్వాత ఇలా చేస్తారా, మాకు అసలు కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, ఇది ఇంత టేస్టీగా ఉందేంటి అలా అందరంటే నేను ఆశ్చర్యపోయేదాన్ని. ఇదేంటి ఇలా అంటే అంటే ఒక్కొక్క అది అంటే guntur లో అంటే ఎవరు వస్తారు చెప్పండి, నర్సరావుపేట అటు నుంచే వచ్చేవాళ్ళు. ఆ డిస్టిక్ వాళ్ళు కూడా అలా, అంటే అలా డిస్టిక్ ఒకే డిస్టిక్లో ఉన్నా కూడా మన రెసిపీస్ అనేవి చేంజ్ అవుతాయి. ఇంకా మీరు గోదావరి అటు అటు సైడ్ వాళ్ళకైతే మా పెళ్ళైన తర్వాత మా చిన్నత్తయ్య వీళ్ళందరూ కూడా మా ఇంటికి వస్తారు కదా, అప్పుడు మా అమ్మ ఈ కాకర ఫ్రై మా ఇంట్లో ఎప్పుడు ఉంటుందన్నమాట స్టోరేజ్ లాగా. వన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మ చేసి పెడతారనమాట. వాళ్ళు టేస్ట్ చేసినప్పుడు కూడా ఎలా చేస్తారండి వదిన గారు అలా అడిగేవాళ్ళు అనమాట. అంటే ఇది అందరూ చేసుకోరని నాకు అప్పుడు అర్థమైంది. సో ఈ వీ ఈ కాకరకాయ ఫ్రై అనేది మీ అందరూ తెలియాలి, ఎలా చేసుకుంటారు ఏంటి ఇలాంటి టేస్ట్ ఇది, అందరూ చేదుగా ఉంటుందని టేస్ట్ చేయరు కదా, అందుకోసం నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అంతేకాదు ఇంకా నేను ఇంతకుముందు డైట్ వీడియోస్ చేసేదాన్ని కదండి, పాప బర్త్డే ఇంకా దాని తర్వాత మళ్ళీ చేయడం కొంచెం ఆపేసాను, గ్యాప్ ఇచ్చాను, వేరే వీడియోస్ వస్తున్నాయి కాబట్టి. నేను డైట్ వీడియోస్ కూడా ఆల్రెడీ షూట్ చేసి ఉంచానండి, ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలన్నమాట వాటిని. అంటే మా అమ్మ ఎప్పుడు ఉండరు కదా, అందుకోసం మా అమ్మతో వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఎప్పుడు ఇలాంటి వీడియోస్ కుదరవు, అవి అయితే షూట్ చేసి పెట్టుకుంటున్నా, ఎప్పుడైనా పోస్ట్ చేయొచ్చు అని. దట్టు నేను ఎగ్జైట్గా ఉన్నాను అనమాట మా అమ్మతో వీడియోస్ చేయడం ఇదంతా అసలుకి, అందుకోసమే ముందు ఈ వీడియోస్ చేస్తున్నాను. ఎవరైనా డైట్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, అందుకోసం డైట్ వీడియోస్ చేయట్లేదు అనుకుంటారు కాబట్టి నేను ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మనం ఇప్పుడు ఎక్కువ సుత్తి కొట్టాను అనుకోకుండా లైట్ చేయకుండా కాకరకాయ ఫ్రై చూసేద్దాం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఓకేనా, చూసేద్దామండి.
kakarakaya fry కోసం ఫస్ట్ కాకరకాయలను తీసుకొని మనం పీలర్తో చెక్కు తీసేసుకోవాలండి. ఇలాగా మేమైతే హా ముప్పావు కేజీ తీసుకున్నాము. హాఫ్ కేజీ కన్నా ఎక్కువ, కేజీ కన్నా తక్కువ అండి, అందరికీ తెలుసు కదా ఈ విషయం. వాటిని పీల్ చేసుకున్న తర్వాత సర్కిల్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా, మరీ లావుగా కాదు సన్నగా కాదండి, మీడియంగా ఇలా నేను చూపిస్తున్నాను కదా సే అలాగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. దాని తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని, దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి కొంచెం నార్మల్ కర్రీస్ కంటే, వేగాలి కదా దానికోసం అనమాట. ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత డైరెక్ట్గా కాకరకాయ పీసెస్ వేసేయడమేనండి మనము. ఎందుకంటే దీంట్లో తాలింపు గింజలు అవి ముందే వేస్తే మాడిపోతాయి అన్నమాట. వేసిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేస్తున్నాము. ఉప్పు వేస్తే వేగుతాయి కదా, ఒక five to seven seven minutes ఇలా వేయించిన తర్వాత మీరు చూపిస్తున్నారు కదా ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అలా అయినాయి అండి. ఇంకా ఫ్రై చేసుకోవాలి మనం. మాది ప్యాన్లో హాఫ్ కేజీయే పడుతుంది, ముప్పావు కిలో అయ్యేసరికి మా అమ్మ కొంచెం పక్క వేరే ప్యాన్లో చేస్తున్నారు మళ్ళీ సరిపోదు అనేసి. అంటే వెడల్పుగా ఉంటే మనకి ఫ్రీగా ఉండి బాగా వేగుతాయి కదండి పీసెస్, అందుకోసం వేరే దాంట్లో తీసారు. ఈలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం మనము శనగపప్పు ఇంకా వెల్లుల్లి కారం మామూలుగా కూరల్లో వేసుకుంటాం కదా ఆ కారం ఇంకా ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేసుకోండి, ఎక్కువ పొడి పడుతుంది అనమాట కాకరకాయ కారం అనేది. ఇది టేస్టీగా కూడా ఉంటుంది ఇందులో ఈ పొడి అనేది. సో ఆల్మోస్ట్ మనకి వేగిపోయినాయండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఈ వీటిలోకి ఒక ఆనియన్ ఇంకా తాలింపు గింజలు ఇప్పుడు వేసుకుంటాం అనమాట. ఈ టైంలో ఆల్మోస్ట్ ఇంకా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది అన్న టైంలో వేసుకుంటాం. ముందే వేసేస్తే మాడిపోతాయి అన్నమాట, బాగోవు తినేటప్పుడు. సో అందుకని ఈ టైంలో వేస్తాము. మొత్తం కూడా ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసిందండి మా అమ్మ. అన్నీ వేగిపోయాయి కదా, ఇంకా అందుకోసం చేసేసిన తర్వాత లాస్ట్లో కా ఏమంటారు కరివేపాకు కూడా వేసాము. వేసిన తర్వాత ఒకసారి కలిపేసి జస్ట్ ఒక టూ మినిట్స్లో వేగిపోతాయి కదా అవి. ఆల్రెడీ ఆయిల్ కూడా వేడైపోయి ఉంటుంది కాబట్టి బాగా టూ మినిట్స్లో వేగిపోతాయి. లాస్ట్లో ఇంకా కారం యాడ్ చేస్తాం, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ కారం యాడ్ చేస్తాము. ఈ కారం కూడా ఎక్కువ పడుతుందని చెప్పాను కదండి, మనకి ఆ ఉట్టిగా కారం వేసుకొని తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ మీరు వేసుకునే ఈ కారం ఏంటంటే ఆయిల్లో మొత్తము ఫ్రై అయిపోవాలి, పొడిగా ఉండకూడదు అనమాట. ఆయిల్ అంతా సరిపోయేలా వేసుకోవాలన్నమాట. దీనికి అదే టేస్ట్. ఆయిల్లో ఆ పొడి మొత్తం వేగిపోవాలన్నమాట, అంటే తడిగా ఉండాలి అంతే తప్పితే పొడి పొడిగా ఆయిల్ సరిపోనట్లు కనిపించకూడదు. అప్పుడే అది వేగడం వల్ల మనకి ఏమంటారు కారంగా కూడా అనిపించదు, బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే.
సో ఇంత ఆయిల్ పడుతుంది కాబట్టి మనం ఏమంటారు వీటి జోలికి వెళ్ళమన్నమాట. నేను ఎప్పుడు చెయ్యను. నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ చేసి పంపిస్తాను, నేను ఊరికి వెళ్ళినప్పుడు తింటాను తప్పితే నేనైతే ఇంట్లో ఎప్పుడు చేయలేదండి. ఇంత ఆయిల్తో చేయడానికి కూడా నా ఏమంటారు నా చెయ్యి రాదనమాట అంత ఆయిల్ యూస్ చేసి చేయడానికి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు కంపల్సరీగా తినాలన్నమాట. డైట్ చేస్తున్నా కూడా ఒక పీస్ టూ పీస్ తినొచ్చు కదా, ఏమవుతుంది చెప్పండి. మనం ఇంత ఆయిల్ ఒకే రోజు ఏం కన్జ్యూమ్ చెయ్యం కాబట్టి it's okay అండి. చాలా టేస్టీగా ఉంటుంది కాకరకాయ. ఎంతమంది నాకు టేస్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు బాగుంది అంటారు.
పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. విశ్వామికకి అయితే kakarakaya fry చాలా ఇష్టం అండి. తనకి ఇది ఉంటే ఇంకా కర్రీ కూడా వద్దంటుంది, దీంతోనే తింటానంటుంది, అంత ఇష్టం అనమాట తనకి. సో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.